యేసుక్రీస్తు నామమున మీ అందరికీ కూడా శుభాభివందనము తెలియజేస్తూ ఉన్నాను. అపోస్తలుల కార్యము గ్రంథము 10వ అధ్యాయం 42వ వచనంలో చక్కని మాట వ్రాయబడి ఉన్నది. ఇదిగాక దేవుడు సజీవులకును మృతులకును న్యాయాధిపతిగా నియమించిన వాడు ఈయనే అని ప్రజలకు ప్రకటించి దృఢ సాక్ష్యం ఇవ్వవలెనని మాకు ఆజ్ఞాపించెను. దేవుడు యేసుక్రీస్తు వారిని సజీవులకును మృతులకును, అనగా చనిపోయినటువంటి వారికి బ్రతికున్నటువంటి వారికి న్యాయాధిపతిగా నియమించి ఉన్నాడు అనేటువంటి యొక్క విషయాన్ని మీరు గట్టిగా సాక్ష్యం రూపంగా ప్రతి ఒక్కరికి తెలియజేయండి అని ఇక్కడ దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. ఇంతకీ ఆయన యేసుక్రీస్తు వారు న్యాయాధిపతిగా సజీవులకును మృతులకును ఎలాగ అవుతాడు అనగా, యేసుక్రీస్తు వారు రెండవ రాకడ వచ్చినప్పుడు చనిపోయేటటువంటి వారు, అప్పటికి బ్రతికున్నటువంటి వారు సైతం కూడా వెళ్ళి క్రీస్తు యొక్క న్యాయపీఠం ఎదుట నిల్చుంటారు. ఆయన న్యాయాధిపతిగా దేవుడు నియమించాడు కాబట్టి ఆయన న్యాయాధిపతిగా ఉన్నాడు. ఈ విషయాన్ని లోకమంతటా మీరు ప్రకటించాలని ఇక్కడ దేవుడు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు.